నమస్కారం, JP News కు స్వాగతం. పదవి కిరీటం కాదు, అభివృద్ధి చేయటానికి ప్రయత్నం చేస్తా. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ఎమ్మెల్యే పదవి శాశ్వత కిరీటం కాదు, ప్రజలతో మమేకమై అభివృద్ధి చేయటానికి ప్రయత్నమేనని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సైదాపురం మండలంలోని కలిచేడులో గెలిపించిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో ఆత్మీయ పరిచయం సమావేశానికి విచ్చేసిన ఆయనకు తుమ్మల తలపూరు క్రాస్ రోడ్ వద్ద దిష్టి తీసి పెద్ద మాలతో శాలువాలతో సత్కరించారు. అనంతరం ఆయనకు ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద పూజలు అందించి అక్కడ నుండి బైక్ ర్యాలీతో ఎమ్మెల్యే ప్రచార రథంపై ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ శ్రీ సాయి విద్యానికేతన్ ప్రైవేట్ స్కూల్ వద్ద టీడీపీ ఆత్మీయ పరిచయ సభ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా అధికారులు ఆయన మర్యాదపూర్వకంగా కలిసి బొకేలు, శాలువాలతో అభినందనలు తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఎమ్మెల్యేకు శాలువా కప్పి సత్కరించారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణం చేశాక సైదాపురం మండలంకు రావటం జరిగిందన్నారు. ప్రజల్లో ఉంటూ పనిచేసే వారికే ప్రజలు పట్టం కడతారని బాధ్యతతో ప్రజల కష్టసుఖాలను తెలుసుకుంటూ పనిచేస్తేనే తమను ఆదరిస్తున్నారన్నారు. 2019 వరకు తాను ఎమ్మెల్యేగా ఎంతో అభివృద్ధి చేశానని, 2024 నుండి 2029 వరకు అభివృద్ధి చేయటం కోసమే ప్రయత్నం చేస్తానన్నారు. అసెంబ్లీలో ప్రజా సమస్యలు ఏమి ఉన్నాయో వాటిని పరిష్కారం చేయటం కోసం మాట్లాడుతున్నానన్నారు. బీజేపీ వెంకటగిరి నియోజకవర్గం నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యేగా మూడో దఫా అయ్యాక అసెంబ్లీలో ప్రమాణం చేసి మొదటగా బీజేపీ వెంకటగిరి నియోజకవర్గం నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యేగా మూడో దఫా అయ్యాక అసెంబ్లీలో ప్రమాణం చేసి మొదటగా కలిచేడుకు రావడం కలిచేడు గ్రామానికి అదృష్టం కలిగిందన్నారు. కలిచేడులో భూముల సమస్య, అలాగే కేంద్ర ప్రభుత్వం స్కూళ్లు, ఆసుపత్రులను పునర్వైభవం కోసం కేంద్రంతో మాట్లాడి రాష్ట్రంకు మార్పు కోసం కృషి చేయవలసి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు టీడీపీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, సైదాపురం మండలం convener Katta Mohan Krishna Reddy, railway contractor Medikonda Padmamohan Naidu, నాయకులు మేడికొండ రమణయ్య నాయుడు, దిలీప్ చౌదరి, కలిచేడు గ్రామ నాయకులు తొండపు విజయ్ శంకర్ నాయుడు, వి సురేంద్ర.
AMN N Venkateswarlu Reddy, V Venkateswarlu Reddy, Janasena నాయకులు దేవర పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులు చాంద్ కాసిం, పలు గ్రామాల టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు వెంకటగిరి నియోజకవర్గంలో జరిగాయి. ప్రతి గ్రామానికి overhead tank, NRDWP, national rural drinking water కావచ్చు, జలజీవన్ మిషన్ కావచ్చు, ప్రతి గ్రామానికి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది ఆ రోజు ఎన్డీఏ.
ఇంకా వేదిక మీద నుండి సోదరులు, సోదరిమణులు, కింద ఉన్నటువంటి సోదర సోదరులు అందరూ కూడా, పత్రికా సోదరులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఇంత కూడా ఈ పదవి కూడా మీరు ఇచ్చినటువంటిది పదవి. ఇది ఎమ్మెల్యే అంటే శాశ్వతం కాదు. ఎవరు కూడా ప్రజల్లో ఉండి ప్రజలతో మమేకం అయితే ఎప్పటివరకు కూడా ఉంటారు. చాలా మందిని చూసాం, ఒకేసారి ఎమ్మెల్యే అవుతారు, మనం కాను కూడా కాదు. ఎందుకంటే వాళ్ళ స్టైల్ వేరు ఉంటుంది కాబట్టి కాలేరు. నేను ఎందుకంటే ప్రజలతో మమేకమై ప్రజల కష్టాలు సుఖాలు తెలుసుకొని ఏమైతే మనం ప్రస్తావించాలో అసెంబ్లీలో అదే ప్రస్తావిస్తాం. కానీ మనకి మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా ఇంకా బాగా చేసుకోవాలని చెప్పి ఆతృత పడతా ఉంటాం. అందుకని గతంలో 14 నుంచి 19 వరకు కూడా మ్యాక్సిమం అభివృద్ధి చేశాం. ఇప్పుడు కూడా చేసేదానికి గట్టి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ రోడ్డు వస్తా అంటే కళ్ళీళ్ళు పడతా ఉన్నాయి. అయితే కొంత శాంక్షన్ అయింది, కొంత కాలేదు. అది కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఫోటోలు అన్ని కూడా తీయమని చెప్పా ఇప్పుడు మా పిఏకి. ఈ ఫోటోలు కంప్లీట్ గా తీసి రేపు అసెంబ్లీ పోయినప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రి చూపించి ఈ రోడ్డు శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఉంటాం. అందుకని గతంలో 14 నుంచి 19 వరకు కూడా మ్యాక్సిమం అభివృద్ధి చేశాం. ఇప్పుడు కూడా చేసేదానికే గట్టి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ రోడ్డు వస్తా అంటే కళ్యాణ్ పడతా ఉన్నాయి. అయితే కొంత శాంక్షన్ అయింది, కొంత కాలేదు. అది కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఫోటోలు అన్ని కూడా తీయమని చెప్పా ఇప్పుడు మా పిఏకి. ఈ ఫోటోలు కంప్లీట్ గా తీసి రేపు అసెంబ్లీ పోయినప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రి చూపించి ఈ రోడ్డు శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మూడైనా కానీ కదలకుండా సోదరి మనందరూ కూడా, సోదరులు సోదరులందరూ కూడా కూర్చొని ఉన్నారు, ఆతృతగా చూస్తా ఉన్నారు. మొట్టమొదటిగా అసెంబ్లీకి వెళ్లి ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిగా సైదాపురానికి రావడం జరిగింది. రాత్రి వచ్చాం, ఉదయం నుంచి కార్యక్రమాలు కొన్నింటిలో పాల్గొన్నాం.
ఇదే విధంగా మండల కార్యక్రమాలు మొదటిసారిగా సైదాపురంలో పాల్గొంటా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ అన్నీ తెలుసు కాబట్టి, ఈ నియోజకవర్గ పరిస్థితి అంతా కూడా నేను ఉన్నాను కాబట్టి ఎక్కడ ఏమి చేయాలనేది కూడా అన్నీ తెలుసు. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ పదవి అంటే కిరీటం కాదు, ఈ పదవిని చూపుతూ అభివృద్ధి చేసుకునే దానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, టైం సమాధానం లేదు, 3:30 అవుతుంది, అందరూ కూడా భోజనం చేయలేదు, అందరూ కూడా భోజనం చేయాల్సిందిగా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున.
అదేవిధంగా సైదాపురం మండలాధ్యక్షుడు, నాకు మంచి స్నేహితుడు, మీకు అందరూ తెలియకపోవచ్చు, కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మన మోహన్ నాయుడు గారికి, అదేవిధంగా సుబ్రహ్మణ్యం రాజు గారికి, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారికి, మిగిలినటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తానని సోదర సోదరీమణులారా. ఈరోజు చాలా సంతోషం. మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రప్రథమగా మన కలిచేడు గ్రామానికి వచ్చి అందుకు మన అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం. ఇంతవరకు నాకు తెలిసి ఏ మండలం కూడా పర్యటన చేయలేదు. మనం ఫస్ట్ కలిచేడులోకి వచ్చాం. కలిచేడులో అనేక సమస్యలు మీకు అందరికీ తెలుసు. ఈ సమస్యలన్నీ కూడా మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్ని త్వరగా పరిష్కారం కాబోతున్నాయని చెప్పి ఒకసారి నేను తెలియజేస్తున్నాను సోదర సోదరీమణులారా.